హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో మనం పంజాబీ డ్రెస్ కటింగ్ అండి. ఎవరైనా బిగినర్స్ కూడా చాలా ఈజీగా నేర్చుకునేలాగా చాలా సింపుల్గా ఈ వీడియోలో కటింగ్ అయితే మీకు చూపిస్తానండి ఎలాగనేది. మొదటిగా అయితే మనము ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఎలా పెట్టుకున్నాను అనేది. ఇప్పుడు మనం ఒక క్లాత్ 2 మీటర్స్ క్లాత్ అయితే తీసుకోవాలండి. ఆ 2 మీటర్స్ క్లాత్ని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని ఇలాగా అటు చివర అంచులు ఇటు చివర అంచులు తీసుకొని ఇలా 4 మడతలు ఒకవైపుకి మనం ఫోల్డింగ్ చేసుకొని అయితే ఇలా వేసుకోవాలన్నమాట మనము. ఇదిగోండి, నేను ఇక్కడ 4 ఫోల్డింగ్స్ అయితే ఇలాగా మడత పెట్టి ఇలా వేసుకున్నానండి. ఈ 4 ఫోల్డింగ్స్ని ఇప్పుడు మనము అంచులు వైపు ఏమో ఆపోజిట్లో ఉండాలి, మామూలు వైపు ఏమో మీ వైపు ఉండాలండి. ఫస్ట్ మనం పొడవైతే 40 అండి డ్రెస్కి తీసుకున్నాము. తర్వాత షోల్డర్ విత్ 3 తీసుకున్నాము, షోల్డర్కి 3 తీసుకున్నాము. అక్కడి నుంచి చంక డౌన్ అయితే 7 తీసుకున్నానండి. నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. 7 అయితే చంక డౌన్ తీసుకున్నాను. మనకి బాడీ లూజ్ ఎంతైతే ఉందో ఆ అంతని ఈ టేప్ కొలతలతోటి 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు మనం 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇక్కడ బాడీ లూజ్ పెట్టుకున్నాము. కట్స్ మనకి ఎంతవరకు అనేది ఇప్పుడు ఇక్కడ 19 తీసుకున్నానండి నేను. కట్స్ పొడవు అనేది ఎంతవరకు అనేది ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాను. మనం కట్స్ పొడవు మార్కింగ్ పెట్టుకున్నాక కట్స్ లూజ్ ఎంతో కూడా మనం మార్కింగ్ పెట్టుకోవాలి. కట్స్ లూజ్ మనకి ఇచ్చిన మెజర్మెంట్ మీద 4 ఫోల్డింగ్స్ అయితే టేపును మడత పెట్టేసుకొని ఇక్కడికైతే కట్స్ లూజ్ అనేవి ఫోల్డింగ్ నేను మార్కింగ్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం చంక దగ్గర అయితే రౌండ్ తీసుకుంటున్నాం మనము. ఇలాగా చూడండి, ఇలాగా టేప్ తోటి మనము టేప్ పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. ఇప్పుడు మనం చంక అయితే ఎంత ఉందో అంత మనకి రౌండ్ గీసుకున్న ఫోల్డింగ్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నానండి నేను. నాకైతే కరెక్ట్గా ఆ ఫోల్డింగ్ వరకు అంతైతే వచ్చేసిందనమాట. ఇప్పుడు మనం ఖర్చుకు తీసుకుంటున్నాము, ఇక్కడ వరకు గీసుకున్నాం. ఇప్పుడు మనం పైన కట్స్ లూజ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి కింద ఎంత తీసుకుంటున్నానంటే నేను 10 తీసుకున్నాను. 10 అసలు తీసుకున్నాను. ఒక 2 ఇంచెస్ ఏమో ఖర్చుకు అనేది మడత నేను ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా పెట్టుకున్నది కట్స్ లూజ్ వరకు గీసుకున్నాను, ఎక్స్ట్రా ఖర్చు ఇక్కడికి గీసుకున్నానండి. ఆ తర్వాత పైన కూడా నేను ఖర్చు అసలు గీత ఖర్చుకు గీసుకున్నాం కదా, నెక్స్ట్ మనము ఎక్స్ట్రా ఖర్చుకు కూడా మార్కింగ్ పెట్టుకున్నాం. మనం ఎంతైతే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ అంతాని మనము ఒక స్ట్రైట్ లైన్స్ అయితే గీసుకోవాలండి. ఇలాగ గీసేసుకొని మనం ఎక్కడికెక్కడికైతే ఫోల్డింగ్ పెట్టుకున్నామో, ఎక్కడికెక్కడికైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో అదంతా మనకి ఇలాగ కట్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ నేను మార్కింగ్ పెట్టుకున్నాను, కట్స్ ఎక్కడి వరకు అయితే పెట్టుకున్నానో అక్కడికి మనం ఒక చిన్న మార్కింగ్ అయితే పెట్టుకున్నాం అనమాట.
ఇప్పుడు చంకని కూడా కట్ చేశాను. ఇదిగోండి, ఇలాగైతే డ్రెస్ని అయితే నేను కట్ చేసేసానండి. మీకు ఈ డ్రెస్ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయా లేదా అనేది కామెంట్లో చెప్పండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా బ్లౌజ్ కటింగ్ అయినా, blouse invisible piping stitching, ghagra dress, umbrella dress, ఈ కటింగ్స్ అన్నీ నా వీడియోస్లో అయితే ఉన్నాయండి. మీరు చెక్ చేసి మీకు అవసరమైనవి చూడండి. మీరు చూసినప్పుడు ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ చాలామందికి వెళ్ళడానికి సహాయపడతాయండి. ఇక్కడైతే మనము హ్యాండ్ తీసుకుంటున్నాను. హ్యాండ్ అయితే హ్యాండ్ లెంత్ 10 అనమాట. తర్వాత హ్యాండ్ లూజ్ తీసుకున్నాను, ఎంతైతే అంతండి. తర్వాత హ్యాండ్కి కింద లూజు, చంక భాగం వైపు లూజు, ఇలా హ్యాండ్కి అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాను నేను. ఇక్కడికి అనేది మార్కింగ్ పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా హ్యాండ్ మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ కట్ చేసేసుకున్నాను. ఇక్కడికి మనకి ఖర్చుకి పెట్టుకున్నాం కదా 2 ఇంచెస్ ఎక్స్ట్రా, మనకి హ్యాండ్ లూజ్ ఎంతవరకు అయితే అంతవరకు పెట్టుకున్నాను అనమాట. ఇంతే అండి ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో కండి. Thank you for watching. చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అవసరమైన వాళ్ళకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. ఇప్పుడు మనం అసలు కట్ చేసాం కదా, తర్వాత మనం లైనింగ్ కూడా కట్ చేసుకుందామండి. ఇది అసలు అనమాట, మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇదిగోండి లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలాగైతే ఫోల్డింగ్ చేసుకున్నామో లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అలాగే ఫోల్డింగ్ చేసుకుంటామండి మనము. ఇదిగోండి ఇలాగే ఫోల్డింగ్ చేసుకొని మనమైతే ఇప్పుడు డ్రెస్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఆ క్లాత్ ఇదిగోండి 4 ఫోల్డింగ్స్ ఇవిగోండి చూడండి, అంచుల వైపు ఆపోజిట్లో వేసుకున్నాను చూసారు కదా. ఇలా వేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ డ్రెస్ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి ఈ డ్రెస్ క్లాత్ అయితే లైనింగ్ మీద ఇలా మనం వేసేసుకొని ఇప్పుడు మనం సేమ్ డ్రెస్ ఎంతైతే క్లాత్ తీసుకున్నామో లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఎంత తీసుకున్నామో లైనింగ్ ఫ్యాబ్రిక్ సేమ్ అంతే తీసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను అక్కడ ఎంతైతే క్లాత్ తీసుకున్నానో ఇక్కడ కూడా ఇంతే క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇదండి డ్రెస్ కటింగ్. చాలా ఈజీగా అయితే ఉంటుంది, బిగినర్స్కి కూడా చాలా ఈజీగా అర్థమవుతుందండి, నేర్చుకునే వాళ్ళకి కూడా. ప్లీజ్ వాచ్ చేయండి. Thank you for watching.